Hi yes, welcome to Eye TV Entertainments. Young rebel star Prabhas Maruthi డైరెక్షన్లో the Raja Saab నటిస్తున్నారు. ఈ చిత్రం డిసెంబర్ 5న రిలీజ్ కాబోతుంది. మరి రిలీజ్ అయిన Teaser ను చూస్తే సినిమాపై భారీ అంచనాలే ఏర్పడ్డాయి. అసలు ఈ సినిమా థీమ్ ఏంటి, Prabhas రోల్ ఏంటి, ఎవరెవరు నటించబోతున్నారు అని Raja Saab గురించిన విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. సలార్, కల్కి వంటి భారీ చిత్రాల తర్వాత పూర్తిగా వినోదాన్ని అందించే పాత్రలో Prabhas కనిపించబోతున్నారు. చాలా కాలం తర్వాత Prabhas కామెడీ అండ్ లవ్ జానర్లో నటిస్తున్న సినిమా కావడంతో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఒక కోటలో దయ్యం నేపథ్యంలో జరిగే కథ ఇది. Prabhas డ్యూయల్ రోల్ మొదటిసారి తాత గెటప్ వేస్తుండడంతో సినిమాపై అంచనాలు పెరిగాయి. అయితే Teaser లో సంజయ్ దత్ తాత పాత్రలో కనిపించారు. తన ఆస్తిని చనిపోయాక కూడా తానే అనుభవించాలని అనుకుంటాడు. అక్కడికి Prabhas రావడంతో అతనిలోని సంజయ్ దత్ పాత్ర ఆత్మరూపంలో దూరడంతో Prabhas తాత పాత్రగా బిహేవ్ చేస్తాడని తెలుస్తుంది. ఈ సినిమా రొమాంటిక్ హారర్ ఫ్యాంటసీగా తెరకెక్కబోతుంది. ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాళవికా మోహనన్ ఇంకా రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటించబోతున్నారు. Teaser లో Prabhas వింటేజ్ లుక్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. సంజయ్ దత్ వింత గెటప్స్, ఆ రాజ్మహల్ చుట్టూ జరిగే కథ, హారర్ ఎలిమెంట్స్ అదిరిపోయాయి. తమన్ బీజిఎం మాత్రం టాప్ నాచ్లో ఉంది. ఇక టోటల్గా చూస్తే Teaser సినిమాపై మరింత హైప్ క్రియేట్ చేసేలా ఉందనే చెప్పాలి. ఇంకా ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ కోసం follow Eye TV Entertainments. Thank you for watching this video.